హాయ్ సిస్టర్స్, ఈరోజు చాలా మంచి వెరైటీ అండి. ఇది బయట వచ్చేసరికి 3500, 3000 అలా సేల్ చేస్తున్నటువంటి శారీస్ అన్నమాట. లాస్ట్ టైం లాంగ్ బ్యాక్ పెట్టాము జైపూర్ సిల్క్ శారీస్ అని మీ అందరికీ తెలుసు. చాలా మంది అడిగిన శారీస్ అన్నమాట ఇవి. ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. ఆల్రెడీ మొన్న నేను లైవ్లో చెప్పినప్పుడు ఒక 4 to 5 members కూడా తీసేసుకున్నారు కూడా. కొన్ని కలర్స్ పర్టికులర్గా అడిగి అన్నీ చూపించలేదు, కానీ పాత వీడియోలో నుంచి వాళ్ళకి వాంటింగ్ ఉన్న శారీస్ని తీసుకుని అడిగి తీసుకున్నారు. మిగిలిన శారీస్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడే ఒకసారి నాకు ఈ కలర్ కావాలి అని చెప్పి మరీ మరీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి షర్ట్ ఇది కలర్ ఉంది, మ్యాచింగ్ ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి టోటల్గా 10 కలర్స్ వచ్చాయన్నమాట విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో. నేను మొన్న ఒక ఇన్స్టాలో చూశాను, సేమ్ యాజ్ it is శారీస్ని 2500 రూపీస్కి సేల్ చేశారు. అలా చూసుకున్నా కూడా మన దగ్గర మీరు 800 రూపీస్ వరకు కూడా సేవ్ చేసుకోవచ్చు. అంత తేడా ఉంటుంది. ప్యూర్ మెటీరియల్, దానికి దీనికి అసలు ఏమాత్రం తేడా ఉండదు అనమాట. తేడా ఉండదు కాదు, ఉండదు అసలు. ఎందుకంటే షోరూమ్స్ ఒకటే అవుతాయి మాకు, వాళ్ళకి పంపించే షోరూమ్ మాకు పంపించే షోరూమ్ ఒకటే అయ్యింది. సో ఒకటే ఉంటుంది క్వాలిటీ అనేది. కలర్స్ అయితే మాత్రం చాలా కలర్స్ ఉన్నాయండి. ఎక్కువ చార్ట్ ప్రొలాంగ్ చేయకుండా మీకు ఏ సారీ అయితే కావాలో నంబర్స్ ఇస్తాం. ప్రతి సారీకి కూడా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ మేము 3 నంబర్స్ ఇస్తున్నాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి అసలు కాంటాక్ట్ అవ్వద్దు ప్లీజ్. కొంతమంది సిస్టర్స్ పాపం తెలియక దాంట్లో పెడుతున్నారు, ఇంకొక నెంబర్లో కూడా పెట్టేసరికి ఇద్దరు ప్యాక్ చేసి పెట్టి ఫైనల్గా మేము అమౌంట్ చెక్ చేసుకునే చోట ఒక అమౌంట్ తేడా వస్తే మళ్ళీ గంటన్నర సేపు మేము దాని దగ్గర కూర్చోవాల్సి వస్తుంది. అలాగే నేను వేసుకునేటువంటి సింపుల్ జ్యువెలరీ కూడా మీకు చూపిస్తాను. ఎక్కువ హడావిడిగా ఉండకూడదు అనుకునే వాళ్ళకి ఈ జ్యువెలరీ బాగుంటుంది. కొంచెం గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇంకొక జ్యువెలరీ ఒక 5 శారీస్ తర్వాత నేను పెట్టుకుని అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు కావాల్సిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇదే video same as it is ఇంకొంచెం ఫాస్ట్గా మేము ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాము. అక్కడి నుంచి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా డిస్క్రిప్షన్లో అన్ని క్లియర్గా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా మేము మెన్షన్ చేశాము. అది చదివిన తర్వాత మాత్రమే జ్యువెలరీ అయినా శారీస్ అయినా కానీ ఆర్డర్ చేసుకోండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్యాక్ ఓపెన్ చేసే వీడియో కంపల్సరీ ఉండాలి. శారీ డ్యామేజ్ ఉంటే మేము రిటర్న్ తీసుకోవాలంటే అది కూడా ప్యాక్లో ఓపెన్ చేసేటప్పుడు వీడియో కనిపించేలాగా ఓపెన్ చేయండి. చీర మొత్తం ఓపెన్ చేయండి. మీకు ఎక్కడ డ్యామేజ్ ఉందో దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే రిటర్న్ తీసుకుంటాం. కానీ శారీ మీకు నచ్చకపోయినా మేము రిటర్న్ తీసుకోం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మేము క్లారిటీగా వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి రిటర్న్ ఆప్షన్ అనేది లేదు. అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా ఉంటాయి మా దగ్గర. మీరు 1 రూపీ కూడా మైనస్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు కూడా శారీ అంతా చెక్ చేసుకుంటూ చక్కగా వీడియో తీసుకోండి, సరిపోతుంది. Okay, Google Pay, PhonePe and Paytm ఇక్కడ 3 నెంబర్లకి ఉంది. కానీ మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో ఆ నెంబర్ వాళ్ళు మీకు స్కానర్ పంపిస్తారు. అదే స్కానర్కి మీరు పేమెంట్ అయితే చేసేయండి. ఇప్పుడు శారీస్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి ఓపెన్ చేసి చూపించే కన్నా ముందు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, నాకు ఇష్టపడి లైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను.
ఆ శారీ చూపిస్తాను. ఈ శారీస్ మాత్రం సిస్టర్ డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. నేను కట్టుకున్న శారీ డ్రై వాష్ అయితే అవసరం లేదు, ఉన్నదే లైట్ కలర్ కదా, ఇంకేం డ్రై వాష్ కావాలి, అవసరం లేదు. ఇవి కొంచెం డ్రై వాష్ కావాలి. ఏది డ్రై వాష్ చేయించుకోవాలో ఏది డ్రై వాష్ అవసరం లేదో కూడా వీటిల్లో నేను చెప్పేస్తాను. మొత్తం వీడియో ఎండింగ్ వరకు కూడా చక్కగా వినండి. ఓకే, ఇప్పుడు నేను కట్టుకునే శారీ చూద్దాం. జైపూర్ సిల్క్ శారీస్ అండి. శారీ నెంబర్ 1 అనమాట. మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ కూడా ఇలా తీసుకోవాలి. ఇవి తర్వాత డైయింగ్లో వచ్చినటువంటి శారీస్ కాబట్టి నేను కట్టుకున్న శారీకి దీనికి ఇంత చీమ తలకాయ అంత తేడా ఉందన్నమాట. ఓకే, చాలా చిన్న తేడా. ఇది టోటల్గా బిస్కెట్ కలర్ ఇలా వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రం శారీ మొత్తం వస్తుంది. సిస్టర్స్, ఈ శారీస్ని మనకి బయట ఐరన్ చేసిన తర్వాత మీకు 3500 రూపాయలు అమ్ముతున్నారు చీర. ఐరన్ చేయకుండా మన దగ్గర వచ్చే శారీ కాస్ట్ 1699 రూపాయలు మాత్రమే. అంటే ఆల్మోస్ట్ డబల్ రేట్. ఐరన్ చేస్తే ఏంటంటే శారీ మీకు చాలా నీట్గా కనిపించేస్తుంది. ఆ చిన్న తేడా మీరు గమనించకుండా శారీ లుక్ అక్కడ బాగుంది అని చెప్పేసి మనం ఎక్కువ రేట్ పెట్టి తీసేసుకుంటాం. నేను తీసుకున్న శారీ కూడా ఐరన్ చేసుకోలేదు సిస్టర్. నేను ఆ రోజున మీకు చూపించడం కోసమని ఇంట్లో ఉప్మా ఐరన్ బాక్స్ ఉంటుంది కదా మన ఇంట్లో, నార్మల్గా లైట్ వెయిట్తో ఉంటుంది ఐరన్ బాక్స్, దాంతో ఏదో పై పైన చేపించుకున్నాను కానీ బయట అయితే చేపించలేదు. ఆ తర్వాత మళ్ళీ షూట్ చేసాను, మళ్ళీ నార్మల్గా మడత పెట్టేసి చెత్తలాగా అట్లా పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు వెంటనే తీయాల్సి వచ్చింది. ఐరన్ చేయించుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుంది, అదైతే 100% చెప్తున్నాను. ఇవైతే మనకి డ్రై వాష్ చేసుకోవాల్సిన శారీస్ అన్నమాట. ఇది లైట్ కలర్ కాబట్టి ఇప్పుడు నేను కట్టుకున్నది ఇక్కడ మనం చూసే శారీ, ఇది ఐరన్ అయితే అవసరం లేదు. శారీ నెంబర్ 1. ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు మొత్తం కూడా. టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ ఉంటుంది. ఐరన్ చేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది జరీ బోర్డర్. లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా. ఒక ఐరన్ చేసినందువల్ల మీకు డబుల్ రేట్ కావాలా అట్లా లేకుండా మనం ఒక 40 రూపీస్ పెట్టి ఐరన్ చేయించుకున్నా కూడా సరిపోతుంది. చిన్న అమౌంట్ మనం పెట్టే అమౌంట్. ఓకే, ఇదిగోండి కలర్ ఇట్లా. ఇక్కడ వచ్చేసరికి ఇది జరీ లైన్స్ అన్నమాట, చాలా నీట్గా వస్తాయి. ఐరన్ చేయించుకోవాలంటే రా మెటీరియల్ మనకు వచ్చేస్తుంది, ఇంకా నీట్ ఫినిషింగ్ కాకుండా ఐరన్ లేకుండా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇక్కడ ఇచ్చారు కదా, బ్లౌజ్ అయితే టోటల్ డైయింగ్ శారీస్ కదా అండి ఇవి. బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారు, ఇది ఐరన్ చేయిస్తే ఇలా వస్తుంది మంచిగా, జరీ బుటీతో ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ మీకు అర్థమవుతుంది కదా, సేమ్ అలాగ వస్తుంది. ఇంకా నేను వేసుకున్న బ్లౌజ్కి అక్కడొకటి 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 ఊరి చివర అన్నట్టు అక్కడ ఒక చుక్క అక్కడ ఒక చుక్క ఇచ్చారు, కానీ దీనికి మాత్రం దగ్గర దగ్గరగా జరీ బుటీ ఇచ్చారు ఈ ట్రిప్లో వచ్చిన శారీస్కి. ఇక్కడ మీకు అర్థమైపోతుంది చూడండి, ఇది బ్యాక్ సైడ్. ఓకే, చెప్పాను కదా డైయింగ్ అప్పుడు ఇట్లాగే ఫోల్డింగ్స్తోనే మనకి డై చేస్తారు కదా, అందుకని ఇలా వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ మాత్రమే చూపిస్తున్నాను నేను. మీకు ఈ సారీ కావాలి అంటే కనుక మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి, 1 నెంబర్తో తీసుకోండి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎక్కువసేపు అయితే ఉండడం కష్టం అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తాం.
శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మర్చిపోవద్దు. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ మీద ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే మాత్రం కంపల్సరీ డ్రై వాష్ అయితే చేయించుకోండి, ఎందుకంటే కలర్ కొంచెం డార్క్ ఉంది కాబట్టి. రెండు వైపులా జరీ బోర్డర్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇది కూడా మీకు ఐరన్ చేసిన తర్వాత ఇంకా పర్ఫెక్ట్గా ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇలాంటి శారీస్కి కొంచెం హెవీ జ్యువెలరీ వేస్తే ఇంకా నిండుగా చాలా బ్రైడల్ లుక్ అయితే కనబడుతుంది. ఓకే, ఇది మనకి టోటల్గా పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అంటే చిన్న జరీ బోర్డర్ లాగా ఇచ్చారు. ఇంకా డైయింగ్ స్టైల్లో ఉంటుంది ఇది, మీకు తెలుసు కదా అండి. రెడ్ కలర్ నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నా, అంటే ఆ డిజైన్ కనిపిస్తుంది అని చెప్పి. ముందు నుంచి అయితే మాత్రం ఇలా వస్తుంది. దీనికి ముడి వేసి నాట్ లాగా వేసి ఇచ్చారు. మేము ఓపెన్ చేసేసరికి అది నాట్ ఊడిపోయింది. కలర్స్ మాత్రం దీంట్లో 10 కలర్స్ వచ్చాయండి. జార్జెట్స్లో కూడా ఇన్ని కలర్స్ రావు, 10 కలర్స్ వచ్చాయి. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి ఆనియన్ పింక్ అండ్ కొంచెం చాక్లెట్ బ్రౌన్ మిక్స్ ఉన్నటువంటి కలర్ అన్నమాట. పర్ఫెక్ట్గా ఇది కలర్ అని చెప్పడానికి కూడా ఏం లేదు. దీంట్లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ విత్ జరీ బోర్డర్స్తో శారీ అయితే చాలా మంచిగా ఇచ్చారు. చూడండి శారీ లుక్ ఎలా ఉంటుందో. డ్రై వాష్ అయితే చేయించుకోవడానికి ట్రై చేయండి. ఇది మాత్రం మనకి కొంచెం షేడెడ్ లాగా, మనకి లైట్ డార్క్ షేడెడ్ లాగా, కొన్ని కొన్ని ప్లేసెస్లో లైట్ కలర్ లాగా, కొన్ని కొన్ని ప్లేసెస్లో డార్క్ కలర్ లాగా అయితే కనిపిస్తుంది. ఇది మనకి జరీ వచ్చింది, జరీ లైన్స్. దీనికి బ్లౌజ్ కూడా same as it is same colour blouse. నేను రివర్స్లో చూపిస్తున్నాను మీకు బ్యాక్ సైడ్. ఇది కనుక చక్కగా మనం ఐరన్ చేయించుకుని కనుక ఇట్లా లాగి కరెక్ట్గా ఐరన్ చేస్తే కనుక చూడండి మనకి ఎంత మంచిగా, అంటే నేను వేసుకునేటువంటి బ్లౌజ్కి పర్ఫెక్ట్ లాగా ఉంటుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. దీనికి మళ్ళీ ఒకసారి నంబర్ అయితే పెడతాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా మీరైతే ఆర్డర్ పెట్టేసుకోండి. 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోవద్దు. లైట్ వంగ పువ్వు రంగు కలర్ అన్నమాట. చాలా మంచి కలర్, కొంచెం రేర్గా దొరుకుతుందండి ఇలాంటి కలర్ కాంబినేషన్. దీంట్లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్లో ఇచ్చారు. నేను వేసుకున్నటువంటి షార్ట్ చైన్ ఒకటి, లాంగ్ హారం ఒకటి, రెండు చూపిస్తాను మీకు. ఈ 5 శారీస్ అయినాక చూపిస్తాను. ఇక్కడ మనకి జరీ లైన్స్ లాగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా అండి same as it is colour అనమాట. చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. ఐరన్ చేపిద్దాం అనుకున్నాను నేను కూడా, కానీ మీకు ఐరన్ చేసేసి రేట్ పెంచేసే కన్నా కూడా మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్తే బెటర్ కదా అని చెప్పేసి నేను మీకు ఎలా ఉందో అలాగే చూపిస్తున్నాను. శారీస్ అయితే మాత్రం చక్కగా ఐరన్ చేస్తే మీకు చూడండి ఇట్లా కనిపిస్తుందా, కనిపిస్తుందమ్మా? ఇట్లా నీట్గా చక్కగా వస్తుంది. చిన్న చిన్న డాట్స్. నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ కన్నా కూడా ఇక్కడ చూడండి ఎంత గ్యాప్ ఇచ్చారు, చాలా చాలా గ్యాప్ ఇచ్చేసారు, చాలా దగ్గరగా ఇచ్చారు, ఇంకా బాగా కనిపిస్తుంది కూడా దీని మీద. Okay, sari number 4.
శారీ నెంబర్ 5 కదా, సారీ శారీ నెంబర్ 5. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. పింక్ కలర్ చాలా చాలా బాగా నచ్చిందండి. 2 సార్లు కట్టేసరికి ఈ శారీ మీద పోయింది. నాకు ఇప్పుడు పింక్ కలర్ శారీ మీదకి మనసు వెళ్తుంది, కానీ దివ్య వద్దు వద్దని చెప్తుంది. నాకైతే బాగా నచ్చింది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో pink colour zari. Red colour కూడా చాలా బాగుంది. నంబర్ ఎంత ఇది? 5 కదా. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 5. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. Same pink colour Jaipur silk material ఇలా వస్తుంది. మీకు ఐరన్ చేశాక డిజైన్ ఇలా కనబడుతుంది. చక్కగా డాట్స్ డాట్స్లో మంచిగా కనిపిస్తుంది. ఎక్కడా కూడా గుచ్చుకునే ఛాన్స్ ఉండదండి. సాఫ్ట్ జరీ యూజ్ చేశారు వీటికి. ఓకే, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా షార్ట్ హారము, హారం అంటారు కదా, లాంగ్ హారము, షార్ట్ నెక్ సెట్. ఇది ఇయర్ రింగ్స్తో సహా మీకు సపరేట్ సపరేట్గా చూపిస్తా. మీకు చిన్నది కావాలంటే చిన్నది సపరేట్గా ఆర్డర్ చేసుకోవచ్చు, పెద్దది కావాలంటే పెద్దది సపరేట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు అయితే కనుక మనకి సెట్ ఇలా వస్తుంది. ఓకే, ఇప్పుడు అది చూపిస్తాను దగ్గరగా. దీని తర్వాత ఇంకొకటి కూడా కొంచెం హెవీగా కూడా చూపిస్తాను. ఇట్లాంటి పింక్ డార్క్ కలర్ సారీస్ మీదకి హెవీ జ్యువెలరీ కూడా చాలా మంచిగా ఉంటుంది. కానీ మన దగ్గర చాలా చాలా రీజనబుల్ రేట్లో వస్తుందండి. ఇప్పుడు అది మీకు చూపించేస్తాను. ఇప్పుడు నేను షార్ట్ నెక్ సెట్ చూపిస్తున్నాను సిస్టర్. ఇది సెట్ లాగా లాంగ్ కూడా తీసుకోవచ్చు, ఇంకొకటి అది కూడా ఉంటుంది. ఇయర్ రింగ్స్ చూడండి, ఫస్ట్ పింక్ కలర్తో మధ్యలో ఇలా ఇచ్చేసి సౌత్ సీ పర్ల్స్ని యూజ్ చేశారు. ఇక్కడ కూడా సేమ్, ఇప్పుడు ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ ఇదే మనకి కొంచెం షార్ట్ సైజ్లో తీసుకున్నారు, స్మాల్ సైజ్లో. తర్వాత ఇక్కడ గ్యాప్స్ కనిపిస్తుంది కదా అండి, అది గ్యాప్ కాదు, 3 3 బీడ్స్ లాగా ఇచ్చేసి మధ్యలో గ్యాప్, మళ్ళీ 3 బీడ్స్. పైన కనిపిస్తుంది అంతా కూడా పింక్ కలర్ స్టోన్స్తో చాలా స్మాల్ సైజ్ స్టోన్స్ యూజ్ చేస్తూ సింపుల్గా ఉండేలాగా నెక్ సెట్ అనేది డిజైన్ చేశారు. దీని కాస్ట్ అండ్ కోడ్ వచ్చేసి ఇదిగోండి, కోడ్ నెంబర్ 47. ఈ చైన్ వచ్చేసి 599 రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ రేట్. ఇది కూడా అండి స్క్రూ టైప్ కాదు బ్యాక్. ఒకవేళ ఇన్ కేస్ స్క్రూ పోయిందంటే కరెక్ట్గా ఆ గొట్టం లాగా ఇస్తారు కదా, దానికి సెట్ అయ్యే విధంగా స్క్రూ చూడాలి అంటే కష్టమవుతుంది. అదే మనకి ఇది పుష్ బ్యాక్ లాగా ఇస్తే వెనకాల ఒకవేళ ఇన్ కేస్ పోయినా కూడా వేరే దాన్ని దీనికి మనం సెట్ చేసుకునేలాగా వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ స్క్రూ టైప్ మనకి క్లోజ్ చేసేసారంట. ఇప్పుడు వచ్చే మోడల్స్ అన్నీ కూడా ఇవే అని చెప్పారు నాకు. కోడ్ నెంబర్ 47. ఇది కాస్ట్ వచ్చేసి 599. నేను వేసుకున్నటువంటి చిన్న నెక్ సెట్ కనిపిస్తుంది కదా, అది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది సేమ్ అనమాట. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి లాంగ్ ఉంది కదా, లాంగ్ హారం లాగా, హారం అంటే బ్రాడ్గా ఉండేదాన్ని మనం హారం అంటాము. కానీ ఈ సారీకి ఎంత సింపుల్గా నీట్గా అంటే కూల్గా కనిపిస్తుంది ఇది. ఇప్పుడు నేను ఈ లాంగ్ది చూపిస్తాను మీకు, అది కూడా ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఈ లాంగ్ది ఉంది కదా అండి, అది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ మాత్రం సేమ్ యాజ్ it is year రింగ్సే ఉంటాయి. పెండెంట్ మాత్రం సేమ్ సైజ్లోనే మనకి లాంగ్ కూడా ఇచ్చారు. జస్ట్ ఈ చైన్ మాత్రమే పెంచారు. ఇక్కడ కూడా మీరు చూడండి, 3 3 తర్వాత మనకి గ్యాప్ వస్తుంది. మొత్తం అది ఒక యూనిఫామ్ లాగా ఇచ్చారనమాట. రెండు వేసుకుంటే ఇంకా నిండుగా ఉంది. ఇక్కడ ఒకటే వేసుకుని చూసారనుకోండి, ఇది క్లోజ్ చేసి చూడండి ఎట్లా ఉంటుందో, సింపుల్గా నార్మల్గా అయిపోయింది, పెద్దగా అయితే కనిపించట్లేదు. అదే రెండిటితో కనుక చూస్తే కనుక చాలా మంచిగా కనిపిస్తుంది. దీని కోడ్ వచ్చేసరికి మనకి 46 ఇచ్చారు. 849 రూపీస్ ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఒకసారి ఇది చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. విత్ ఇయర్ రింగ్స్తో సపరేట్ సపరేట్గా అయినా తీసుకోవచ్చు, రెండు కలిపి అయినా తీసుకోవచ్చు. ఈ హారంతో పాటు ఇంకొక 5 శారీస్ ఎలాగో మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ 5 శారీస్కి సంబంధించి ఇంకొక హారం వేసుకొని నేను మీకు చూపిస్తాను. కొంచెం హెవీగా కనిపించే హారం అనమాట, అది కూడా చూద్దాం. ఇప్పుడు నేను వేసుకునేటువంటి ఈ కాసుల పేరు టైప్ లుక్ ఉంటుందండి. ఇది చక్కగా మనకి స్టోన్స్తో వచ్చింది. అలాగే మనకి చిన్న ఇట్లా కడ్డీలాగా కూడా లోపల ఇచ్చారు. చిన్నది వేసుకున్నా బాగుంటుంది, రెండు కలిపి వేసుకుంటే ఇంకా గ్రాండ్గా ఉంటుంది. టోటల్గా మనకి ఇది బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. కానీ బ్రైడల్ కలెక్షన్లో ఒక చిన్న మైనస్ ఏంటి అంటే ఇయర్ రింగ్స్ ఇలా ఇచ్చారు కాబట్టి మనం కొంచెం హెవీ బుట్టలు పెట్టుకుంటే ఇది బ్రైడల్ కలెక్షన్ అయిపోతుంది. రెండు సపరేట్ సపరేట్గా చూపిస్తున్నాము. రెండు కావాలి అనుకుంటే కనుక మీరు రెండు అమౌంట్స్ యాడ్ చేసుకుని తీసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి కోడ్ నెంబర్ 44, కాస్ట్ వచ్చేసి 630 రూపీస్ అండి. All over India free shipping. మీకు శారీస్తో కావాలి అంటే శారీస్తో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు సపరేట్గా జ్యువెలరీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెక్ సెట్ కనిపిస్తుంది కదా చిన్నది, అది అన్నమాట. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి చైన్స్ ఉన్నాయి కాబట్టి మీరు కావాలంటే ఇంకొంచెం దింపుకోవచ్చు కూడా ఇక్కడికి. ఇది వచ్చేసి లాంగ్ హారం. ఈ లాంగ్ హారంది కూడా చూపిస్తాను. సపరేట్ నెక్ చైన్ తీసుకున్న వాళ్ళకి ఇయర్ రింగ్స్ సపరేట్గా ఇచ్చారు. లాంగ్ తీసుకున్న వాళ్ళకి కూడా సేమ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. అంటే మీరు సెట్ వైజ్గా తీసుకున్నా కూడా 2 ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి పక్కాగా. కోడ్ ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను. కోడ్తో సహా ఉంటే మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తామండి. ఒకవేళ కోడ్ లేకపోతే కనుక కొంచెం కష్టం అన్నమాట మా వాళ్ళు కనిపెట్టడం, ఎందుకంటే దగ్గర దగ్గరగా చాలా వచ్చాయి కాబట్టి. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఈ లాంగ్ హారం ఉంది కదా, ఈ హారం చూపిస్తాను. ఇది మైక్రో ప్లేటెడ్ హారం అన్నమాట. చాలా బాగుంటుంది. ఏదైనా కానీ మనం జాగ్రత్త చేసుకునే విధంగా జాగ్రత్త చేసుకుంటే మీకు 10 ఇయర్స్ అయినా చెక్కు చెదరకుండా ఉంటుందండి. బంగారం కొనుక్కుంటే కాపాడుకుంటూ కూర్చోవాలి, వేసుకోలేము, ఎప్పటికప్పుడు మనం లాకర్లో పెట్టుకుని దాచుకోవాల్సి వస్తుంది. ఇలాంటివైతే పెద్దగా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ ఫ్రీ అన్నమాట. నేను లాంగ్ హారం చూపిస్తాను ఇప్పుడు. దీంట్లో ఉన్న డిజైను నేను క్లియర్గా చెప్పడం మర్చిపోయానండి. పైన ఇక్కడ వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ అయితే వస్తుంది. ఈ కింద అయితే మనకి ఒక ఫ్లవర్ లాగా డిజైన్ చేశారనమాట. దాని చుట్టూ అంతా కూడా మనకి స్టోన్స్ అయితే ఇచ్చారు. Ear rings same as it is ear రింగ్సే తీసుకున్నారు, చిన్న చిన్నవి. బ్రైడల్ కలెక్షన్లో అయితే కనుక మనం కంపల్సరీ బుట్టలు పెట్టుకుంటే మాత్రమే ఆ హెవీనెస్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు నేను రెండు కలిపి వేసుకున్నాను, ఒకసారి పైకి పెట్టి చూపించేసేమో.
రెండు కలిపి వేసుకున్నాను, చూడండి ఎట్లా ఉంది అని. చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 869 రూపీస్ మాత్రమే. కోడ్ 45. అన్నిటికీ 45 పెట్టారా ఏంటి?
లేదక్క.
ఓకే, మార్చారా? 45, 46. ఓకే, ఇది కోడ్ వచ్చేసరికి మనకి 45 అనమాట. ఈ లాంగ్ హారం అండ్ షార్ట్ హారం వేసుకుంటే ఎలా ఉందో చూడండి. ఇంత లైట్ కలర్ మీదకి ఇంత మంచిగా కనిపిస్తుందంటే, ఇప్పుడు మనం చూపించే ఈ జైపూర్ సిల్క్ శారీస్ అన్నీ కూడా డార్క్ కలర్స్లో ఉన్నాయి కదా, వాటి మీదకి ఇంకా ఇంకా బాగుంటుంది. ఎట్లాగో ఇంకొక 5 కలర్స్ మనం చూడాల్సినవి ఉన్నాయి కదా, ఆ 5 కలర్స్ మీదకి ఇది పెట్టి చూపిస్తా. ఆల్రెడీ మనకి పింక్ అండ్ రెడ్ అయిపోయింది కదా, వాటి మీదకి అయిపోయింది, వాటి మీదకి ఇంకా కేక ఉండేది. ఓకే, నేను ఇప్పుడు అవి చూపిస్తాను. Sari number 6, brinjal colour. మీ అందరికీ తెలుసు, దీంట్లో కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్స్లో మనకి 3 వచ్చాయండి. బ్రింజాల్ ఫ్లవర్ కలర్ వచ్చింది, బ్రింజాల్ కలర్ వచ్చింది, ఇంకొక బ్రింజాల్ కలర్ కూడా ఉంది ఇందులో. దీని మీదకి బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా పింక్ అండ్ రెడ్ కలర్ మీదకైతే ఈ జ్యువెలరీ పర్టికులర్గా కేక ఉంటుంది. చక్కగా మనకి వరలక్ష్మీదేవి వ్రతం అంతా మన ఇంట్లోనే కనబడుతుంది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. గ్రేప్ లాగా కనిపించట్లా కొంచెం, అందుకనే బ్రింజాల్ కలర్లో కొంచెం అటు ఇటుగా ఇంకొక బ్రింజాల్ కలర్ కూడా ఉంది అన్నాను కదా. గ్రేప్ నల్ల నేరేడు పండు ఉంటుంది కదా, కొంచెం దగ్గర దగ్గరగా అలాగే కనిపిస్తుంది అండి ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, చిన్న పళ్ళు ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ కలరే ఉంటుంది. కంపల్సరీ డార్క్ కలర్స్ అన్నీ కూడా డ్రై వాష్ అయితే చేయించుకోండి. నేను వేసుకున్నటువంటి శారీ అయితే డ్రై వాష్ అవసరం లేదు, ఉన్నదే లైట్ కలర్ కాబట్టి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా బాగా కనిపిస్తుంది చూసారా, డాట్స్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. డార్క్ కలర్స్ మీద ఇంకా డాట్స్ ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి. Sari number 6. Sari number 7. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. హెవీ జ్యువెలరీ కావాలంటే ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం సింపుల్గానే కొంచెం మంచిగా కనిపించాలి అంటే కనుక చిన్నది ఉంది కదా సన్నగా, అది తీసుకోండి, బాగుంటుంది. ఓకే, ఎల్లో కలర్కి మొత్తం ఫ్లవర్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి జ్యువెలరీకి సంబంధించినటువంటి ఫొటోస్ని కూడా మేము పెడతాము, ఒకసారి అవి కూడా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే ఆర్డర్ తీసుకోండి. కొత్త జ్యువెలరీ అయితే తీసుకొచ్చాం, మొన్న లైవ్లో బాక్స్ అయితే ఓపెన్ చేసాం కదా, దానికి సంబంధించిన జ్యువెలరీ అన్నమాట ఇది. Sari number 7. Sisters, sari number వచ్చేసి 8 నెంబర్ సిస్టర్. ఇది ఐరన్ చేపిస్తే మాత్రం శారీ కేక్ ఉండేది. ఇలా ఉంటే మరి మీకు ఎలా కనిపిస్తుంది అనేది నాకైతే ఐడియా రావట్లేదు, కానీ నేను శారీ తీసుకున్నాను, నేను డైరెక్ట్గా శారీస్ చూస్తున్నాను కాబట్టి చాలా బాగుంటుంది. మనకి మామూలుగా అయితే ఐరన్ చేసేసి ఇన్స్టాగ్రామ్స్లో ఇలా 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 ఇద్దరు పట్టుకుని తిప్పుతూ ఉంటారు, దాంతో మీకు డబల్ రేట్ పెట్టేస్తారనమాట వీటిని. మనకి ఇది రా మెటీరియల్ ఎలా వచ్చిందో నేను మీకు అలాగే చూపిస్తున్నా, ఎందుకంటే దీన్ని ఐరన్ చేయించేసి లేకపోతే ఇంకొక 100 రూపాయలు పెంచేసేయడం అనేది కరెక్ట్ కాదు. 40 రూపాయలు ఐరన్కి నేను అలా 100 రూపాయలు పెంచడానికి కూడా ఇష్టపడట్లేదు. అదే మామూలుగా అయితే కనుక డబల్ రేట్ ఉంటుంది మీకు ఇది. ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది బ్లౌజ్, లాగితే కరెక్ట్గా మీకు మంచిగా వస్తుంది.
ఇది మనకి ఇట్లా ఫోల్డ్ చేసేసి వస్తుంది కదా, చుట్టేస్తారు ఇట్లా లైట్గా, ఈ టైప్లో కడతారనమాట డైయింగ్ చేసేటప్పుడు. ఇది శారీ నెంబర్ 8. శారీ నెంబర్ 9 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి అసలైన బ్రింజాల్ కలర్ అండి. దీనికి ముందు ఇంకొక కలర్ని బ్రింజాల్ కలర్ అని చెప్పాను కదా, అది బ్రింజాల్ కలర్ కాదు, అది గ్రేప్ కలర్ మిక్స్ ఉన్నటువంటి బ్రింజాల్ కలర్ వచ్చింది. ఇది original brinjal colour. Compulsory dry wash అయితే చేయించుకోవాలి. కలర్ కాంబినేషన్ కానీ, ఇది ఐరన్ చేశాక దీని లుక్ కానీ చాలా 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 బాగుంటుంది. నాకంటే కూల్ కలర్ మా హస్బెండ్ షర్ట్తో మ్యాచ్ అవుతుందని నేను ఏదో లైట్ కలర్ తీసుకున్నాను, కానీ డార్క్ కలర్స్ అన్నీ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో టూ సైడ్స్ కూడా మనకి కంచి జరీ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ తెలుసు, చిన్న పళ్ళునే ఇచ్చారనమాట. ఎంత తక్కువలో తక్కువ, ఎంత బయట వాళ్ళు తక్కువ వేసినా కూడా మనకన్నా తక్కువ అయితే కనుక ఎవరు రేట్ అయితే ఇవ్వరు. ఇది 100% చెప్పగలను. ఎక్కడన్నా 1-2 శారీస్లో మనం ఈ 100 చీరలు పెడితే, ఆ 100 వీడియోలు చేస్తే ఆ 100 వీడియోల్లో ఎక్కడన్నా 1-2 వాళ్ళకి మనకి 50 రూపాయలు తేడా అయితే ఏమన్నా వస్తుందేమో. 100 వీడియోల్లో సంగతి చెప్తున్నా, 1-2 అంతకన్నా కూడా అందరికన్నా మనమే తక్కువ అంటే తక్కువ ఇస్తాం, లీస్ట్ రేట్. శారీ నెంబర్ వచ్చేసి 9. Saree number 10 last and final saree అండి. Mehndi green colour combination with blouse same కలర్తో వేస్తే మాత్రం ఈ శారీకి మించింది ఏది ఉండదు, అంత బాగుంది శారీ అయితే. ఇది కూడా డ్రై వాష్ అయితే చేసుకోండి సిస్టర్స్. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. చాలా చాలా మంచిగా కనిపిస్తుంది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను డ్రై వాష్ అని చెప్పేసి. ఈ శారీస్ ఒకవేళ డిస్క్రిప్షన్లో డ్రై వాష్ అని పెట్టకపోయినా కూడా మీరు అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే నేను వాయిస్లో 3-4 సార్లు అయితే చెప్పాను డ్రై వాష్ అని చెప్పేసి. ఓకే, వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు, ప్యాక్ ఓపెన్ చేసే వీడియో. అలాగే నాకు 2 రకాల జ్యువెలరీస్ కూడా చూపించాను మీకు. ఫస్ట్లో ఒక జ్యువెలరీ చూపించాను 5 చీరలకి ముందు, 5 చీరల తర్వాత హెవీ జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇదంతా కూడా కొత్తగా తీసుకొచ్చినటువంటి స్టాక్లోది. మొన్న మీకు ప్యాక్ ఓపెన్ చేసేది చూపించాం కదా. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం మర్చిపోవద్దు, ఆర్డర్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you. Sisters, మర్చిపోయాను ఒక విషయం చెప్పడం. మాకు మెసేజెస్ ఎక్కువ ఉండడం వలన ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. సో మేము ప్రతి ఒక 5 రోజుల నుంచి 7 రోజుల వరకు మాత్రం చాట్ మా దగ్గర ఉంచుకుంటున్నాం. కానీ 7 రోజుల కన్నా ఎక్కువ చాట్ మా దగ్గర ఉంచట్లేదు, డిలీట్ చేసేయాల్సి వస్తుంది. అప్పుడే కొంచెం మనకి ఫోన్ మనకి సాఫ్ట్గా వర్క్ చేస్తుంది అనమాట. సో మీకు ఏదైతే మీరు ఆర్డర్ చేసుకున్న ప్యాక్ ఫోటో పెడతామో ఆ ఫోటోని మాత్రం, ప్యాక్ చేసిన ఫోటోని మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసుకోండి. మీ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు. ఓకే, డిసపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెట్టుకుంటున్నారు చాలామంది.
డిసపియరింగ్ మెసేజెస్ కూడా.
దాంతో నెక్స్ట్ డేకి 24 గంటలకి చాట్ మొత్తం వెళ్ళిపోతుంది. ఎవరు ఏం పెట్టారో తెలియదు, వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారో తెలియదు, లేదో కూడా ఏం తెలీదు, ఏ చీర అడిగారో కూడా తెలియదు. కాబట్టి దయచేసి శారీస్ ఎవరి దగ్గరైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు మనం నార్మల్ చాట్ అయితే ఏం ప్రాబ్లం లేదు, ఇంకా మనకి వాళ్ళ కాంటాక్ట్లోనే ఉంటారు కాబట్టి. ఇక్కడ మేము ఎక్కడో ఉన్నాం, మీరు ఎక్కడో ఉన్నారు, మీరెవరో తెలీదు, మేమెవరో తెలీదు. కనీసం మనకి కమ్యూనికేషన్ అంటే ఆ చాట్ మాత్రమే ఉంటుంది, ప్రూఫ్ కూడా ఆ చాట్ మాత్రమే ఉంటుంది. కాబట్టి కొంచెం డిజపియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసుకోండి. అలాగే ఐ ప్రొటెక్షన్ ఉంటుంది, కలర్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కలర్ ఐ ప్రొటెక్షన్ మీ ఫోన్లో ఆన్ ఉంటే కనుక వేరే కలర్ కనిపిస్తూ ఉంటుంది, అసలు ముందు నేనే వేరేగా కనిపిస్తూ ఉంటాను. అలా కాకుండా శారీస్ ప్రోగ్రామ్ ఎవరి దగ్గర చూసినా కానీ, ఎవరి దాంట్లో చూసినా కానీ ఐ ప్రొటెక్షన్ ఆఫ్ చేసి చూసుకుంటే కనుక మీకు ఒరిజినల్ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్స్ కనిపిస్తాయి. మేము పంపించే శారీ మీరు అడిగిన శారీ ఒకటే ఉంటుంది, కానీ ఐ ప్రొటెక్షన్ ఆన్ ఉంటే మీరు పంపించే శారీ మాకు అర్థమైపోద్ది ఏ చీర మాకున్న చీరల్లో పంపించారు కాబట్టి. కానీ మేము పంపించే చీర మీ దాంట్లో వేరే కలర్ వచ్చేస్తుంది కాబట్టి టోటల్గా చేంజ్ ఉంటుంది. ఇది ఒక్కటి కొంచెం అర్థం చేసుకుని డిజపియరింగ్ మెసేజ్ ఆఫ్ చేసుకోండి, అలాగే ఐ ప్రొటెక్షన్ ఆఫ్ చేసుకోండి. మేము పంపించే ప్యాక్ ఫోటో ఏదైతే ఉంటుందో అది మీ పార్సిల్ వచ్చే వరకు సేవ్ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ మా దగ్గర మేము తీసేసినా మీకు ఒకవేళ పార్సిల్ రాలేదనుకోండి, ఇది మాకు పంపిస్తే కనుక మేము చూసి అది ఎక్కడుందో ఫాలో అప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఒక్కటి కొంచెం కన్సిడర్ చేయండి. Love you all, thank you.